Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అద్భుతమైన వాగ్దానం దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తున్నారు. తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలకు దేవదూతల ఆహారం అనుగ్రహించాడు. బండ నుండి మధురమైన నీటిని ఇచ్చాడు దేవుడు. మన జీవితాల్లో కూడా ప్రతి అవసరాన్ని తీర్చగల సమర్థుడు. ఎవరైతే దేవుని మీద విశ్వాసం, నమ్మకం కలిగిన వారుగా ఉంటారో వారి జీవితాల్లో అన్నీ కూడా అద్భుతమైన కార్యాలే, ఆశ్చర్యమైన కార్యాలే. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రతి అవసరం దేవుని చేత తీర్చబడాలంటే దేవుని యందు విశ్వాసం కలిగిన వారుగా, నమ్మకం కలిగిన వారుగా ఉండాలి. ఆ విశ్వాసమే మనకి జీవితంలో శ్రేష్టమైన కార్యాలు జరిగిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో మీరు దేవుని నమ్మితే చాలు, దేవుడు మీ జీవితాల్లో అసాధ్యమైన కార్యాలని కూడా సాధ్యపరుస్తాడు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో దేవుణ్ణి వేడుకుని దేవుని ద్వారా మీ యొక్క జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరాన్ని తీరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. మేము నమ్మితే చాలు దేవా, మా జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు చేసేవాడుగా ఉన్నావు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి, వారి ప్రతి అవసరాన్ని తీర్చండి. వారి జీవితాల్లో ఏదైతే లోటుగా ఉందో ప్రతి లోటు తీర్చిదేవా, సమృద్ధైన మేలులతో ఆశీర్వాదాలతో నింపి నడిపించండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.